హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో తెలంగాణ స్టేట్లో Drugs Inspector Notification update ఏంటి, preparation tips, reference books వీటి గురించి చెప్తాను. See first one, notification update ముందు తెలుసుకునే ముందు నోటిఫికేషన్ ప్రాసెస్ ఒకసారి బ్రీఫ్గా చెప్తాను, అర్థం చేసుకోండి. ఏ డిపార్ట్మెంట్ అయినా గవర్నమెంట్లో ఆ డిపార్ట్మెంట్లో కొన్ని పోస్టులు వేకెన్సీస్ ఉంటే ఈ పోస్టులు ఫిల్ చేయండి అని గవర్నమెంట్కి ఒక సర్క్యులర్ పంపిస్తారు. దాన్ని ఇండెంట్ అంటారు. ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మాకు పోస్టులు శాంక్షన్ చేయండి అని. ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏంటంటే గవర్నమెంట్ ఆ ప్రపోజల్స్ తీసుకున్న తర్వాత ఇన్ని వేకెన్సీస్కి మనం శాలరీస్ ఫైనాన్షియల్గా ప్రొవైడ్ చేయగలమా లేదా అని ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్తో చెక్ చేయిస్తారు. ఇది సెకండ్ స్టెప్. అప్పుడు ఫైనాన్షియల్ అప్రూవల్ వస్తుంది. ఇన్ని పోస్టులకు ఫైనాన్స్ ఇవ్వగలం అంటే అది ఫైనాన్షియల్ అప్రూవల్ వస్తుంది. ఫైనాన్షియల్ అప్రూవల్ వచ్చిన తర్వాత then ఆ కన్సర్న్డ్ కండక్టింగ్ బాడీకి వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇన్ని పోస్టులు మనం శాంక్షన్ చేయొచ్చు, మీరు ఆ పోస్టులకి ఎగ్జామ్ కండక్ట్ చేయండి. సో త్రీ స్టెప్ ప్రాసెస్ ఇది. డిపార్ట్మెంట్ నుంచి ఇండెంట్ వెళ్ళడం, ఫైనాన్షియల్ అప్రూవల్ రావడం, థర్డ్ వన్ డిపార్ట్మెంట్కి మీరు ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి అని గవర్నమెంట్ సర్క్యులర్స్ ఇవ్వడం. నా తెలంగాణ స్టేట్లో Drugs Inspector రోల్స్ వీటన్నిటిని కంట్రోల్ చేసే organisation drugs control administration D C A. D C A నుంచి ఎయిటీ పోస్టుల వరకు ఇండెంట్ గవర్నమెంట్కి వెళ్ళడం జరిగింది. So this is confirm. డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం హెల్త్ మినిస్టర్ గారు కొన్ని నెలల క్రితం ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు, ఎయిటీ పోస్టుల వరకు వేకెన్సీస్ ఉన్నాయి Drugs Inspector, వాళ్ళని ఫిల్ చేయాలి అని. సో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అన్నిటికీ గవర్నమెంట్కి ఇండెంట్ వెళ్ళడం జరిగింది. అంటే ఫస్ట్ స్టెప్ అయిపోయింది. నా సెకండ్ స్టెప్ ఏంటంటే గవర్నమెంట్ ఫైనాన్షియల్ అప్రూవల్ ఇవ్వడం. సో ఈ గవర్నమెంట్ ఫైనాన్షియల్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఆ కన్సర్న్డ్ ఎగ్జామ్ కండక్టింగ్ బాడీకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇన్ని పోస్టులు మీరు కండక్ట్ చేయండి అని. సో ఫస్ట్ స్టెప్ వరకు ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్గా ఉంది, కానీ సెకండ్ స్టెప్ నుంచి ఇన్ఫర్మేషన్ లేదు. ఒకసారి ఫైనాన్షియల్ అప్రూవల్ వస్తే then organising బాడీకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. యూజువల్గా అడ్మినిస్ట్రేటివ్ పోస్టులు అంటే Drugs Inspector అనేది కైండ్ ఆఫ్ అడ్మినిస్ట్రేటివ్ పోస్ట్. ఇలాంటి పోస్టులన్నీ Telangana state public service commission conduct చేస్తుంది. అంటే టీజీపీఎస్సీ నుండి ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఫైనాన్షియల్ అప్రూవ్ డీటెయిల్స్ ఇవన్నీ గవర్నమెంట్ అండర్ కంట్రోల్లో ఉంటాయి. ఎవ్వరూ దీని గురించి ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పలేరు అంటిల్ అన్లెస్ ఏదో ఒక రోజు either health minister or government నుంచి ఒక ఇన్ఫర్మేషన్ రావాలి, ప్రెస్ నోట్ రావాలి, ఇన్ని ఫైనాన్స్ ఇన్ని పోస్టులకి ఫైనాన్షియల్ అప్రూవల్ ఇచ్చామని. అప్పటి వరకు ఎవరికీ తెలియదు. అయితే ఇండెంట్ వెళ్ళింది, హెల్త్ మినిస్టర్ చాలా పర్టికులర్గా ఉన్నారు కాబట్టి నోటిఫికేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది. ఎయిటీ పోస్టులా ఫిఫ్టీ పోస్టులా అది తెలియదు, కానీ మ్యాక్సిమం నోటిఫికేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది. Conducting body Telangana state public service commission. So యూజువల్గా టీజీపీఎస్సీ కండక్ట్ చేసే వాటి పేపర్ వన్ పేపర్ టూ ఉంటుంది. పేపర్ వన్ జనరల్ పేపర్ ఉంటుంది, పేపర్ టూ సబ్జెక్ట్ పేపర్ ఉంటుంది. నా Drug Inspector exam తెచ్చుకోవాలి అనే ఆస్పిరెంట్స్ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, you see last time ఒక ఎయిటీన్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు, ఫిల్ చేసేసారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది eighty is the maximum number of vacancies. ఇంకా అంతకు మించిన నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఇంకా ఫ్యూచర్లో ఉండదు. ఎందుకంటే మ్యాక్సిమం సీట్స్ అన్ని ఫిల్ చేసేస్తే ఇంకా మళ్ళీ త్వరలో నోటిఫికేషన్ రాదు. టీజీపీఎస్సీ కండక్ట్ చేసేది కాబట్టి యూజువల్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఫార్టీ ఫోర్ ఇయర్స్ వరకు ఉంటుంది. Big advantage. So aspiring ఎవరైనా Drugs Inspector పోస్ట్కి ఆస్పైర్ అయ్యే వాళ్ళందరూ కూడా మీ ప్రిపరేషన్ మీరు స్టార్ట్ చేయాలి. నోటిఫికేషన్ లేకుండా, క్లియర్ కట్ డేట్స్ రాకుండా నోటిఫ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడం కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ కన్సిస్టెంట్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రమే పోస్టులు వస్తాయి. నోటిఫికేషన్ వచ్చాక లేదా ఎగ్జామ్ డేట్ వచ్చాక నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తానంటే సరిపోదు. ఎందుకు అంటే Drugs Inspector అనేది B Pharm level examination. Last papers analyse చేస్తే ఎగ్జామ్ టఫ్గానే ఇస్తున్నారు. ఎగ్జామ్ ప్రిపరేషన్కి ఏ బుక్స్ చదవాలి అంటే my suggestion ఏంటంటే పేపర్ టూ సబ్జెక్ట్కి మన సిలబస్ ఏంటి, పీసీఐ వాళ్ళు ఇచ్చిన సిలబస్. ఇప్పుడు పీసీఐ యూనిఫైడ్గా ఆల్ ఓవర్ ఇండియా ఒకే సిలబస్ ఫాలో అవుతుంది బీఫామ్కి. అదే సిలబస్ కాపీలో మీకు రికమెండెడ్ బుక్స్ అని ఒక లిస్ట్ ఇస్తారు. పీసీఐ సిలబస్ కాపీలో రికమెండెడ్ బుక్స్ ఉంటుంది, ఆ బుక్సే చదవండి. This is my suggestion. ఎందుకు అంటే ఎగ్జామ్ పేపర్ సెట్ చేయమని ఎవరికైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పుడు సిలబస్ అంతా పంపిస్తారు. ఆ సిలబస్లో రికమెండెడ్ బుక్స్ ఉంటాయి. యూజువల్గా వాళ్ళ స్టాండర్డ్ రికమెండెడ్ బుక్స్ నుంచే క్వశ్చన్ పేపర్ చేస్తారు. కానీ ఏదో ఒక ఎంసీక్యూ బుక్ అలాంటి వాటి నుండి ఇవ్వరు, స్టాండర్డ్ బుక్స్ నుంచే క్వశ్చన్స్ ఇస్తారు. కావాలంటే ప్రీవియస్ పేపర్స్ అన్నీ రిఫర్ చేయండి, స్టాండర్డ్ బుక్స్ నుంచే వచ్చాయి. ఇప్పుడు మీకు క్లియర్ కట్గా లిస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఫార్మస్యూటిక్స్ అనుకోండి, లాచ్మెన్ అని కానీ ఐటెన్ and I'm sorry Lachman, Ansell, Cooper and Guns ఇలాంటి బుక్స్ లిస్ట్ ఇచ్చారు. అవన్నీ చూడండి. వన్ టు ఫైవ్ అంటే చాలా బుక్స్ ఇచ్చారు. I would say one to five వరకు బుక్స్ చూసుకోండి. మళ్ళీ అగైన్ అన్ని బుక్స్ చదవలేం, పిక్ వన్ బుక్. ఏ బుక్ అయినా కానీ సబ్జెక్ట్ ఒకటే ఇస్తారు. స్టాండర్డ్ బుక్ నుంచి చదివితే కాంప్రహెన్సివ్గా మీకు ఐడియా వస్తుంది. అలానే ఫార్మకాలజీ తీసుకోండి, Rang and Dale, Katz Young, Goodman and Gilman ఇలాంటి బుక్స్ అన్నీ ఇచ్చారు. స్టాండర్డ్ బుక్ ఒకటి పిక్ చేసుకోండి, దాని నుండి చదవండి, సరిపోతుంది. ఊరుకూరున ఏంటి reference books ఏంటి reference books అనకుండా ఇది ఫాలో అవ్వండి. మీరు కావాలంటే ఏ ఎగ్జామ్ అయినా చూడండి, క్వశ్చన్స్ ఈ స్టాండర్డ్ బుక్స్ నుండే వస్తున్నాయి. సో ఎగ్జామ్ ప్రిపరేషన్కి స్టాండర్డ్ బుక్స్ అవే చదవండి. సెకండ్ వన్, సబ్జెక్ట్స్ ఉన్నవన్నీ చదవాలంటే సి మన ఫార్మసీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో డెఫినెట్గా కొన్ని ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఫార్మస్యూటిక్స్ అని, ఫార్మకాలజీ అని, జ్యూరిస్ప్రూడెన్స్, డ్రగ్ ఇన్స్పెక్టర్కి ఎస్పెషల్లీ జ్యూరిస్ప్రూడెన్స్, ఎందుకంటే వాళ్ళ జాబే జ్యూరిస్ప్రూడెన్స్ మీద ఉంటుంది కాబట్టి జ్యూరిస్ప్రూడెన్స్. మిగతా సబ్జెక్ట్స్ కాగ్నిస్ అని కానీ, బయోకెమిస్ట్రీ అని కానీ, మైక్రోబయాలజీ అని ఇవన్నీ ఉంటాయి. సో మేజర్గా మీకు నచ్చిన ఒక టాపిక్, ఒక సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసి చదవడం స్టార్ట్ చేయండి, నోట్స్ రాసుకోండి.
మీరు కన్సిస్టెంట్గా ప్రిపేర్ అయితేనే జాబ్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి ఈ భారీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా పోస్టులు ఉండవు. So this is the best chance. General paper ఏం చేయాలంటే, సి జనరల్ పేపర్ యూజువల్గా నేను ఎప్పుడు సజెస్ట్ చేసేది eighth ninth tenth N C E R T books or S C E R T state council ఉంటాయి. ఎన్సీఈఆర్టీ ఏమో National Council for Education Research ఆ బుక్స్, లేదా State Council Education Research S C E R T books ఉంటాయి. ఇవి తీసుకొని ఎయిత్ నైన్త్ టెన్త్ సోషల్ చదవండి. అంటే హిస్టరీ, జాగ్రఫీ, సివిక్స్ ఇవన్నీ కవర్ అవుతాయి, ఎకనామిక్స్ ఇవన్నీ. వాటితో పాటు కరెంట్ అఫైర్స్ చదవాలి. సో యూజువల్గా జనరల్ పేపర్లో చాలా మటుకు కరెంట్ అఫైర్స్ వస్తాయి. కరెంట్ అఫైర్స్ మళ్ళీ ఎప్పటికి కావాలంటే యూజువల్గా ఎగ్జామ్ ముందు నుంచి ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు చదువుతూ ఉంటారు. సో మీరు ఇప్పటి నుండి కరెంట్ అఫైర్స్ అనేది చదువుతూ నోట్స్ రాసుకుంటుంటే that will be helpful. లాస్ట్లో క్వాంట్ వెర్బల్ నార్మల్ లెవెల్లోనే ఉంటాయి. అండర్స్టాండ్ this, general paper మంది group one group two level కాదు, వాటికన్నా తక్కువే. మీరు టూ మచ్గా వాటిని ఫోకస్ చేస్తే చాలా టైం పడుతుంది వాటికి. So first eighth ninth tenth standard book start చేయండి, కరెంట్ అఫైర్స్ ఫాలోఅప్ చేయండి, క్వాంట్ వెర్బల్ చూసుకోండి, సరిపోతుంది. మళ్ళీ అందులో ఏం చదవాలి ఏంటంటే ప్రీవియస్ పేపర్ అనలైజ్ చేయండి, ఆ ప్యాటర్న్లో వచ్చే క్వశ్చన్స్ చదవండి. సో ఇది బ్రీఫ్గా నేను చెప్పేది. నోటిఫికేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది, పెద్ద నోటిఫికేషన్, ఎక్కువ పోస్టులతోనే నోటిఫికేషన్ వస్తుంది. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, చదవండి. Reference books నేను చెప్పిన పీసీ సిలబస్ తీయండి, తీసి అందులో రికమెండెడ్ బుక్స్ ఉంటాయి. రికమెండెడ్ బుక్స్ తర్వాత reference books ఉంటాయి. రిఫరెన్స్ అనేది హయ్యర్ స్టాండర్డ్. రికమెండెడ్ బుక్స్లో చూసుకోండి. వన్ టు ఫైవ్ ఇచ్చిన వాటిలో ఏదో ఒక బెస్ట్ బుక్ సెలెక్ట్ చేసి చదవండి. అన్ని బుక్స్ చదవలేము మళ్ళీ. సో ఇది నా sincere suggestion. I hope this is useful. All the best.